నాగేంద్రుడు ఎలుకను పట్టినట్లుగా ఆ నరసింహమూర్తి అవలీలగా అసురుణ్ణి పట్టేసరికి వాడు ప్రాణభీతితో సుళ్ళు తిరిగిపోయాడు. భక్తరక్షాపరాయణుడు, దుష్టశిక్షా పరతంత్రుడు, కడు భయంకరమై కదులుతున్న నాలుక కలవాడు, మహోగ్రమైన వేగాటోపం కలవాడు అయిన నరసింహస్వామికి సురవిరోధి క్రమంగా లోబడిపోయాడు. అంతా విహగేంద్రుండు అహివ్రొచ్చు కైవడిన్, విహగేంద్రుండు అహివ్రొచ్చు కైవడిన్ మహోధృత్తిన్ నృసింహుండు సగ్రహుడై ఊరువులందు చేర్చి నఖ సంఘాతంబులన్ వ్రచ్చిన్ దుస్సహున్ దంభోళి కఠోర దేహున్ అచలోత్సాహున్ మహాబాహున్ ఇంద్రహుతాశ శాంతకభీరున్ ఘనకరున్ దైత్యాన్వయ శ్రీకరున్. అప్పుడు గరుత్మంతుడు నాగుపామును పట్టుకుని చీల్చిన విధంగా నరసింహస్వామి ఆగ్రహంతో వజ్ర కఠోరకాయుడు, అచంచల ఉత్సాహవంతుడు, మహాబాహుడు, ఇంద్ర అగ్ని యమాదులకు మహాభయంకరుడు, తనుజులకు శుభంకరుడు, దుస్సహ విక్రముడు అయిన హిరణ్యకశిపుని పట్టుకుని బలవంతంగా తన ఊరూరుపై అడ్డంగా పడవేసుకున్నాడు. వాడి గోళ్లతో వాడి రొమ్ము చీల్చివేశాడు. చించున్ హృత్కమలంబు శోణితము వర్షించున్ ధరామండలిన్ త్రెంచున్ కర్కశ నాడికావళులు భేదించున్ మహావృక్షమున్ త్రుంచున్ మాంసము సూక్ష్మఖండములుగా దుష్టాసురున్ వ్రచ్చి దర్పించున్ ప్రేవులు కంఠమాలికలు కల్పించున్ నఖోద్భాసియై. శ్రీ నృసింహస్వామి రాక్షసేశ్వరుడి గుండెలు చీల్చి భూమి మీద నెత్తురు కురిపించాడు. ఆ రాక్షసుని కఠోర రక్తనాళాలు తుత్తునీయలుగా త్రుంచివేశాడు. అతని కఠినాతి కఠినమైన వక్షస్థలమును పగులగొట్టాడు. నిశాచరుని కండరాలను ముక్కలు ముక్కలుగా ఖండించాడు. వాడి నెత్తుటి ప్రేవులు లాగి తన కంఠంలో మాలికలుగా వేసుకున్నాడు. దుష్టాత్ముణ్ణి ఈ విధంగా అత్యుత్సాహంతో చంపి నరసింహస్వామి నఖ ప్రభలతో ప్రచండంగా ప్రకాశిస్తున్నాడు. వక్షకవాటంబు వ్రక్కలు సేయుచో ఘనకుఠారంబుల కరణిన్ ఒప్పు గంభీర హృదయ పంకజము భేదించుచో కుద్దాలముల భంగి కొమరు మిగులు ధమనీ వితానంబు దెవిలి ఖండించుచో పటుల విత్రంబుల పగది మెరయు జఠర విశాలాంత్రజాలంబు త్రెంచుచో క్రకచ సంఘంబుల కరిమెచూపు అంకగతుడైన దైత్యుని ఆగ్రహమున శస్త్రచయముల నంపకా సంహరించి అమరు నరసింహ నఖరంబులు అతి విచిత్ర సమర ముఖరంబులై ఉండే జనవరేణ్యా. ఆ నృసింహస్వామి గోళ్లు హిరణ్యకశిపుని వక్షస్థలాన్ని బద్దలు చేసేటప్పుడు పెద్ద గండ్రగొడ్డల వలె ఒప్పారాయి. దేవ విరోధి హృదయ కమలాన్ని పెకలించేటప్పుడు తవ్వుగోల వలె, నరాలను పూనికితో కోసేటప్పుడు బలమైన కొడవళ్ళు వలె, అసురేశ్వరుని ప్రేగులను తెంచేటప్పుడు రంపములుగాను ఆ స్వామి గోళ్లు దీపించాయి. అజరామరమైన కవిత్వం పండించిన హాలికుడు కదా పోతనామాత్యుల వారు. గొడ్డలి ఎప్పుడు వాడాలో, గుణపం ఎక్కడ వాడాలో, కొడవలి ఎలా వాడాలో, రంపం ఎక్కడ వాడాలో బాగా తెలిసినవాడు. పైగా సకల శాస్త్రాల పరిచయం క్షుణ్ణంగా కలవాడు. మరి ఎముకల గూడు, గుండె కండరాలు, నరాలు లక్షణాలకు తగిన పరికరాలను ఎన్నుకున్నాడు. సహజ సిద్ధంగా అలరారుతున్నది వీరి కవిత్వం. దీనికి ఈ సీసమే ఒక ఉదాహరణ.